Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించిన పద్దెనిమిది వేలు అనేది నిన్నటి రోజున చాలామంది అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో డబ్బులు అనేది జమ అయితే అయింది. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ కూడా చేశారు, అన్నా మాకు నిన్న డబ్బులు వచ్చిందన్నా అని కూడా. ఈరోజు మార్నింగ్ నాలుగు గంటల కూడా మాకు కామెంట్ చేశారు, అన్నా మాకు డబ్బులు వచ్చిందన్నా, చాలా thanks అన్నా అని కూడా. ఇకపోతే అంతకంటే ఎక్కువ మంది మాకు అన్ని రకాలుగా అర్హులుగా ఉన్నాము, కానీ మాకు డబ్బులు అయితే ఇంకా పడలేదన్నా, ఎప్పటి నుంచి పడతాయో చెప్పండి అన్నా ప్లీజ్ అని కూడా చాలామంది కంగారు పడుతూ ఉన్నారు. దయచేసి అటువంటి వారు ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ ysr cheyutha నాలుగో విడత ఇంకా రాని వారికి కారణం ఏంటి ఇంతవరకు రాకపోవడానికి, అలాగే ఎప్పటి నుంచి పడతాయి, ఇంతకీ వస్తాయా రావా, పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేకనైతే వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేకనేది వెళ్ళిపోదాం. ఈ ysr cheyutha నాలుగో విడతకు సంబంధించిన పద్దెనిమిది వేలు ఇంకా రాకపోవడానికి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇలా నాలుగు కార్పొరేషన్లు అయితే ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్, బీసీ వాళ్ళకి బీసీ కార్పొరేషన్, మైనార్టీ వాళ్ళకి మైనార్టీ కార్పొరేషన్ అని ఇలా కార్పొరేషన్ల ద్వారా ఈ నిధులు అనేది వారి అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నారు. కాబట్టి వారి దగ్గర తగినంత నిధులు లేకపోవడం వలన ఈ డబ్బులు అనేది కొద్దిగా ఉన్న ఉన్న దాంట్లోనే అక్కడక్కడ కొంతమందికి జమ చేస్తూ వస్తున్నారు. ఖచ్చితంగా మనకు ఇంకా ఈ రోజు నుంచి ఇంకా నాలుగు రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్క మహిళా ఖాతాలో ఈ పద్దెనిమిది వేలు అనేది ఎక్కువ శాతం జమ చేసే అవకాశం అయితే కనపడుతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే బీసీఏ నుంచి బీసీడి వరకు చాలామంది లబ్ధి పొందినట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఎక్కడైనా చూసి చెక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా రాని వారు ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజు నుంచి మనకు బేస్తవారం అంటే గురువారం లోపు ఇంకా మూడు రోజుల్లోపు చాలామందికి ఈ డబ్బులు అయితే జమ చేసే అవకాశం అయితే కనపడుతుంది. ఎవరు కంగారు పడకండి. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.